రాష్ట్రాన్ని దోచుకున్న ఏ ఒక్కరిని వదిలిపెట్టబోమన్నారు T D P senior M L A Butchaiah Chowdary. Jagan సహా ప్రతి ఒక్కరిపైన చర్యలు తీసుకుంటామన్నారు. తప్పుడు దారిలో నడిస్తే నష్టపోయేది అధికారులేనని హెచ్చరించారు. గత ప్రభుత్వంలో రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరించిన అధికారులపై చర్యలుంటాయని చెప్పారు. జరిగిన ప్రతి అవినీతిపై న్యాయ విచారణ జరిపిస్తామని జగన్ సహా అధికారులందరిపైన చర్యలు తీసుకుంటామన్నారు. ఒక్క పెన్నుపోటుతో భూముల కబ్జాకు చంద్రబాబు చెక్ పెట్టారన్నారు. పేదల భూములపై తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించిన కలెక్టర్లు, అధికారులపై చర్యలు తీసుకోవాల్సిందే అన్నారు ఆయన.
ఎవరైతే దోషులు ఉన్నారో, విశృంఖలంగా వ్యవహరించి అవినీతికి పాల్పడి రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి దోచుకున్నారో వాళ్ళందరూ భర్తం పట్టాల్సిన పరిస్థితి ఉంది. దాని మీద కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే దోషులు తప్పించకపోతే మరలా మరొకరు తయారవుతారు అలాంటి దోషులు. అలాంటి దోషులు లేకుండా ఉండాలంటే తగిన కఠినమైన శిక్షలు అమలు చేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి దోచుకున్న అధికారులందరినీ కూడా మనం యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది.
అలాగే నలభై ఏళ్లుగా రాజకీయాలలో ఉన్నానని, ఏ పదవి లేకున్నా ప్రజాసేవ చేశానని చెప్పారు బుచ్చయ్య. కూటమి అన్నాక ఎన్నో లెక్కలుంటాయన్న ఆయన మంత్రి పదవి రానందుకు తనకేం బాధ లేదన్నారు. మంత్రి పదవి ఆశించానని, ఇవ్వడం ఇవ్వకపోవడం వాళ్ళిష్టమన్నారు. స్పీకర్ ఇస్తారా ఇంకేదో ఇస్తారా అనేది అధిష్టానం ఇష్టమని చెప్పారు బుచ్చయ్య చౌదరి.
మిత్రపక్షాల ధర్మం, మిత్ర ధర్మంలో సీట్లు సర్దుబాటు, మంత్రి పదవుల సర్దుబాటు. ఎందుకంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసింది, కొంత సర్దుబాట్లు తప్పదు, సామాజిక ఈక్వేషన్లు తప్పదు. దాని గురించి మనం మాట్లాడేది ఏం లేదు, దాని గురించి పట్టించుకునే పని లేదు. ఆశ నేను నా వరకు నేను ఆశించాను, ఓ గుర్తింపు వస్తుంది, ఈ ఆఖరి దశలో గుర్తింపు వస్తుంది. ఇప్పుడు లేకపోతే ఏమైంది? ఇదివరకు ప పదవి ఉంటేనే పని చేసాను, పని లేనప్పుడు పని చేయలేదా? రాజమండ్రిలో నాలుగు సార్లు ఏ పదవి ఉండి పనిచేశాను, రూరల్లో మూడు సార్లు ఏ పదవి ఉండి పనిచేశాను. పదవులు కాదండి, పని చేద్దాం. ఒకటి కొన్ని వెసులుబాట్లు ఉంటాయి, కొన్ని వెసులుబాట్లు ఉండవు. దాని గురించి నేను పెద్దగా మాట్లాడతాను. ఇవన్నీ ఊహాగానాలండి. నిన్నటిదాకా శాఖలు కూడా కేటాయింపు చేశారు మీరే, నేనేం చేస్తాను? నాకు రోజుకు శాఖ కట్టబెట్టారు, అసలు మంత్రి పదవే లేదు, శాఖలు కట్టబెట్టేశారు మీరు, నేనేం చేస్తాను? నేను చెప్పానా? నేను మొదటి నుంచి చెబుతున్నా, ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. ఆశ నేను మీ అందరికీ చెప్పా, ఆశిస్తున్నాం, ఆశిస్తున్నా తప్పు లేదు, ఇవ్వటం ఇవ్వకపోవటం వాళ్ళ నిర్ణయం అన్నాం. నేను అంతమించి ఏం మాట్లాడలేదు, నాకు ఇస్తారు గ్యారంటీ నేను చెప్పలేదు. ఇవాళ రాలేదని బాధపడి చింతించేది లేదు, కుర్రాళ్ళు రావాలని కోరుకుంటారు, నాకేం చింత లేదు.